రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి అన్న గారికి, అలాగే సబ్ కలెక్టర్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, తహసీల్దార్ గారికి, ఆదోని మండల జెడ్పీటీసీ సభ్యులు శ్రీమతి అరుణమ్మ గారికి, మండల స్థాయి నాయకులకు, గ్రామ స్థాయి కూటమి నాయకులకు, అధికారులకు, అనధికారులకు, విరుపాపురం గ్రామ ప్రజలకు మరియు పత్రికా సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు అందరికీ ముందుగా మా యొక్క విరుపాపురం గ్రామ పంచాయతీ తరపున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వము, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ అయితేనేమి, రెవెన్యూ శాఖ మంత్రి అయితేనేమి, వాళ్ళందరి ఆదేశాల మేరకు గ్రామ స్థాయిలోనే రైతుల యొక్క సమస్యలు పూర్తి స్థాయిలో చాలా రోజుల నుంచి సమస్యలు ఉన్నాయి అనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ ఆదేశాల మేరకు గౌరవ శాసనసభ్యులు మన పార్థసారథి అన్న సహకారంతో ఈరోజు మన గ్రామంలో గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు అనే కార్యక్రమం నిర్వహించుకోబడుతుంది. అందులో భాగంగా మన గ్రామంలో రైతుల యొక్క పాస్బుక్ల సమస్యలు అయితేనేమి, పొలాల సమస్యలు అయితేనేమి, అద్దుల సమస్యలు అయితేనేమి, ఏవైనా సమస్యలు ఉంటే ఇక్కడ అర్జీ ఇస్తే ఆ అర్జీకి మీరు కానీ ఒక వాళ్ళ రిసిప్ట్ కానీ ఇస్తారు. సుమారు నెల రోజుల లోపల పూర్తి స్థాయిలో రెవెన్యూలో చాలా సమస్యలు ఉన్నాయని ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, రెవెన్యూ శాఖ మంత్రులు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టినారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని విరుపాపురం గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎటువంటి రెవెన్యూ లోట్లు లేకోకుండా మన గ్రామం అంతా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను. అలాగే మన గ్రామంలో గతంలో మేము గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడినాము. మన గ్రామంలో చాలా సమస్యలు ఇప్పటి వరకు అన్ని సమస్యలు చేసినాము పరిష్కారము. కానీ అనివార్య కారణాల వల్ల ప్రభుత్వము ఇబ్బంది వల్ల మేము కొన్ని పనులు చేయలేకపోయినాము. గౌరవ శాసనసభ్యులకు మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు మీ దృష్టికి రాబోయే రోజుల్లో తీసుకొస్తాము. ఖచ్చితంగా మీరు మా గ్రామ సమస్యలు పరిష్కరించి మా గ్రామ ప్రజలకు అందరికీ న్యాయం చేస్తారని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో మన అన్న నడిపిస్తాడని ఆశిస్తున్నాను. అలాగే మన గ్రామంలో ఇప్పటి వరకు కొన్ని చేసినాము, కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి అవన్నీ మన అన్నగారికి రాబోయే రోజుల్లో వివరిస్తాము. అవన్నీ మా వంతు మా గ్రామ ప్రజలంతా మద్దతు మేము కానీ మీ అంటే ఉంటాం కాబట్టి మీరు కానీ మా యొక్క సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కరిస్తారని విరుపాపురం గ్రామ ప్రజలు అందరి తరపున ఈరోజు నేను గ్రామ సర్పంచ్గా మన గౌరవ శాసనసభ్యులు గారిని అలాగే అధికారుల్ని అందరినీ మా విరుపాపురం గ్రామ ప్రజలు అందరి తరపున ప్రత్యేకించి నేను విన్నపించుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు గ్రామ ప్రజలు, పాత్రికేయులు అందరికీ నమస్కారం. ఈరోజు ఇండీడ్ ఒక పండగ లాంటి రోజు. ఎందుకంటే మనకి నేను రోజు చూస్తున్నప్పుడు ప్రతి సోమవారము నాకు వచ్చే సమస్యల్లో మెజారిటీ సమస్యలు భూ సమస్యలే ఉంటున్నాయి. అందులో కూడా చాలామంది 2 ఏళ్ళ నుండి మేము తిరుగుతున్నాం, 3 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం, 5 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం అన్నట్టు చాలా టైం పడుతుంది అన్న బాధ వ్యక్తం చేస్తున్నారు. సో అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ రెవెన్యూ సదస్సులు అన్నది మనకి తీసుకొచ్చింది. సో దీని గురించి ఆల్రెడీ మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పటిదాకాను. సో నేను చెప్పేది ఒకటి ఏంటంటే, నా రిక్వెస్ట్, నా విజ్ఞప్తి ఏంటంటే గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ మీకు తహసీల్దార్ ఆఫీస్ మీ ఊరు వచ్చినట్టు, మీరు తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా తహసీల్దార్ ఆఫీసే ప్రభుత్వం మీ దగ్గరికి వచ్చింది, మీరు ప్రభుత్వం చుట్టూ తిరగకుండాను. సో అదొకటి గుర్తుపెట్టుకుని ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. మీకు ఇలా చాలా మందికి ఒకవేళ మీ భూమి ఎంత ఉంది, రికార్డు ప్రకారం ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నా మనం రికార్డులు ఇక్కడ పెట్టాము, గ్రామ రికార్డులన్నీ పెట్టాము, అలాగే గ్రామ మ్యాప్ పెట్టాము, విలేజ్ మ్యాప్. అందులో మీ సర్వే నెంబర్ చూసుకోవచ్చు. అలాగే రికార్డ్స్లో మీ భూమి ఎంత ఆన్లైన్లో ఎక్కిందో చూసుకోవచ్చు. ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు. ఏమైనా పిటిషన్స్ అంటే సర్వీసెస్ మనకి మ్యూటేషన్ ఆన్లైన్ ఎక్కించాలన్నా లేకపోతే సబ్ డివిజన్ చేయాలన్నా ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్. గవర్నమెంట్ అన్నది ఛార్జెస్ని ఈ 33 రోజులు ఆ ఛార్జెస్ని వేవ్ ఆఫ్ చేసింది. సో అందువల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు ఏమైనా ఇలాగ రెవెన్యూ సర్వీసెస్ అవసరం ఉంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. మనకి ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్స్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా పిటిషన్ రూపంలో తీసుకుని నెక్స్ట్ 45 డేస్లో ఇక్కడ రెవెన్యూ సర్వీసులు అయిన తర్వాత 45 రోజుల లోపు మీ సమస్యలు పరిష్కరించే దిశగా వీళ్ళు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది కృషి చేస్తాము. సో అలాగే ఊర్లో లాంగ్ స్టాండింగ్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నా సరే సామరస్యపూర్వకంగా ఊర్లో సమస్యలు ఊర్లోనే పరిష్కరించుకునే విధంగా మీరు చొరవ తీసుకోవాలి. అందుకోసం ప్రజాప్రతినిధులు కూడా చొరవ తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. సో అందరికీ మరొకసారి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ మీ భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.